Hello friends, చాలామంది two by four elevation wall tiles అయితే ఊడిపోతున్నాయి అంటున్నారు. Two by four elevation wall tiles గురించి ఆల్రెడీ మన ఛానల్లో ఒక మూడు నాలుగు వీడియోలు చేశాను, చూడండి ఛానల్ ఓపెన్ చేసి. అలాగే ఇక్కడ ఒక మూడు రకాల tiles చూపిస్తాను నేను మీకు. ఏ tiles ఎలివేషన్కి వేసుకోవాలి, ఏ tiles వేసుకోకూడదు. ముఖ్యంగా మా అనంతపూర్ వెదర్ తగ్గట్టుగా మన అనంతపూర్లో వాళ్ళు ఏ tiles వేసుకుంటే బాగుంటుంది, ఏ tiles వేసుకోకుంటే బాగుంటుంది అని చెప్పి నేను క్లియర్గా ఈ వీడియోలో మొత్తం చెప్తానండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే వీడియో లెంత్ ఉంటుంది కాబట్టి లాస్ట్ వరకు చూస్తేనే అర్థమవుతుంది ఏ tiles వాడితే బాగుంటుందని క్లియర్గా చెప్తాను. ఇక్కడ చూడండి, ఫస్ట్ ఇది మ్యాట్ tiles అంటారు. ఇది ఇక్కడ కనిపిస్తున్నది మ్యాట్ tiles. మ్యాట్ tiles అంటే ఇది ceramic tiles అయితే కాదు, ఇది vitrified tiles అంటారు. కాకుంటే పైన అంతా మ్యాటీ టై మ్యాటీ ఫినిషింగ్ ఉంటుంది. సో కొంతమంది ఏం చేస్తారంటే ఈ విట్రిఫైడ్ బాడీ ఉంటుందని చెప్పి దీనికి నీళ్ళల్లో నానబెట్టుకోకుండా డైరెక్ట్ అట్లే అడిసి సిమెంట్ వేసి డైరెక్ట్ కరిపించేస్తుంటారు. నీళ్ళల్లో నానబెట్టుకోకుండా వేస్తేనండి ఈ tiles అనేది ఊడిపోతాయి. ముఖ్యంగా డ్రమ్ములో పదహైదు నిమిషాలన్నా నానబెట్టాలా. ఏమంటారంటే ఇవి vitrified tiles, ఇవి అవసరం లేదు, నానబెట్టకూడదు అంటారనమాట. మేమైతే ఇవి నానబెట్టుకొని వేసినాం. దాదాపు ఒక ఇరవై నిమిషాలు నానబెట్టుకొని మేము ఈ tiles అనేది వేసాము. ఇవి ముఖ్యంగా vitrified tiles, దీనిలో కూడా సిరామిక్ వస్తాయి. కాకుంటే విట్రిఫైడ్ బాడీ ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా క్యూరింగ్ సారీ వాటర్లో అనేది నానబెట్టాలి. నానబెట్టుకోకుంటే మాత్రం ఖచ్చితంగా ఊడిపోతాయి. అలాగే tiles వేసేటప్పుడు ముఖ్యంగా ఈ vitrified tiles వేసేటప్పుడు మ్యాట్ tiles, ఈ tiles వేసేటప్పుడు ఖచ్చితంగా గోడ అనేది తడుపుకోవాలి. వెనకల గోడ తడుపుకోకుండా ఒట్టి గోడ పైన అట్లే ఎక్కిస్తుంటారు. ఆ ఒట్టి గోడ పైన గోడ గోడ పైన ఈ tiles అతికించినప్పుడు ఆ tiles అనేది ఆ టైల్స్కి ఆ వండుకి మధ్యలో హెయిర్ అనేది వచ్చి దీనికి ఉండే పవర్ అంతా గోడ అనేది లాగేస్తుంది. కాబట్టి గోడ మొత్తం తడుపుకోవాలి ఎప్పుడైనా. తడుపుకోకుండా మాత్రం మీరైతే కానీ tiles అయితే వేయకండి. ఇప్పుడు మీకు టూ బై ఫోర్ tiles చూపిస్తాను. ఇప్పుడు ఎక్కడ చూసినా ఇవే టూ బై ఫోర్ tiles. నేను లాస్ట్లో చెప్తాను ఏ వాడచ్చు ఏ వాడకూడదు అనేది. ఇప్పుడు ఎక్కడ చూసినా ఈ టూ బై ఫోర్ అనేది ట్రెండింగ్ అయిపోయినాయి ఎక్కడ చూసినా. చూడండి ఎంత లుక్ ఉందో చూడండి, అవుట్లుక్ అయితే బ్రహ్మాండంగా ఉంటుంది, కాదన్న నేను. ప్రతి ఒక్కటి బాగుంటుంది. అసలు చూసేదానికి ఫినిషింగ్ ఎంత బాగుందో చూడండి, అంత బాగుంది. ఫినిషింగ్ అనేది నీట్గా ఉంది. కాకపోతే ఈ tiles అయితే వాడకూడదు. ఎందుకు వాడకూడదు? ఈ tiles వాడాల్సింది ఎక్కడ? ఫ్లోరింగ్కి. ఫ్లోరింగ్కి వాడేటు కండొచ్చి మనం గోడలకైతే ఏమైనా బాగుంటుందా? వేయకూడదు కదా. అందుకని చెప్పి ఈ tiles అయితే ఎలివేషన్లకి, బాత్రూమ్ వాల్ టైల్స్కి వేయకండి. వేస్తే ఖచ్చితంగా ఊడిపోతాయి. ఖచ్చితంగా దీనికి వ్యాలిడిటీ వచ్చి పదహైదు పదహైదేండ్లు లేదా పదేండ్లు మాత్రమే దీని టైం అనేది. ఆ తర్వాత ఖచ్చితంగా ఊడిపోతాయి. ఎందుకంటే ఎవరన్నా తెలియకోకుండా వచ్చిన వాళ్ళు దీనికి హోల్ వేసే బదులు డ్రిల్లింగ్ వేస్తారన్నమాట. హోల్ వేయకోకుండా ఎడన్నా మేక కొట్టాలా ఏందని కొట్టాలనుకున్నప్పుడు హోల్ వేసే బదులు డ్రిల్లింగ్ వేస్తారు. ఆ డ్రిల్లింగ్ వేసినప్పుడు లూజ్ అయిపోతాయి. అట్లా తెలియకోకుండా చాలామంది డ్రిల్ వేస్తున్నారు. డ్రిల్ వేసినప్పుడు ఊడిపోతున్నాయి. దాని గురించి కూడా మీకు సపరేట్ ఒక వీడియో చేస్తానండి. తప్పకుండా చూడాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఇవి కూడా అడిసి సిమెంట్ వేసేటప్పుడు ఏం చేస్తున్నారంటే ఈ టైల్ వెనకలు తడపకోకుండా వేస్తున్నారు. ఆల్రెడీ మన ఛానల్లో ఒక వీడియో వచ్చింది, ఛానల్ ఓపెన్ చేసి చూడండి, మీకు కూడా తెలుస్తుంది. ఈ tiles తడపకోకుండా ఏం చేస్తున్నారంటే అడిసి సిమెంట్ కదా, మామూలు సిమెంట్ కాదు కదా, ఎందుకు ఊడిపోతుంది అని చెప్పి దబాయిస్తుంటారు కొంతమంది. ఏ tiles అయినా సరే, విట్రిఫైడ్ బాడీ అయినా సరే, ceramic tiles అయినా సరే వెనకలు తడుపుకోవాలి. తడుపుకుంటేనే మీకు బాగుంటుంది, లేకుంటే కన్నా ఖచ్చితంగా ఊడిపోతుంది. ఖచ్చితంగా తడుపుకోవాలి, తడుపుకుంటేనే బాగుండేది. మీకు ఇప్పుడు ceramic tiles చూపిస్తాను చూడండి. ఇది ceramic tiles, total ceramic tiles చూడండి. ఇక్కడ వీళ్ళు విట్రిఫైడ్ వేస్తామంటే కానీ విట్రిఫైడ్ వద్దని చెప్పి విట్రిఫైడ్ tiles క్యాన్సిల్ చేయించి నేను ఓన్లీ ceramic tiles వేయించినాను చూడండి. ఈ సి ఇది ceramic tiles అంటే ఈ ceramic tiles వేసేటప్పుడు ఖచ్చితంగా మీరు జాగ్రత్తలు అయితే తీసుకోవాలండి. అలాగే అడిసి సిమెంట్ వేయకోకుండా కొంతమంది డైరెక్ట్ వండుతో ఎక్కిస్తున్నారు. వండుతో ఎక్కించినా కూడా ఊడిపోవు, కాకుంటే ఊడిపోతున్నాయి. కాబట్టి అడిసి సిమెంట్ వండు రెండు మిక్సింగ్ చేసుకోండి, ఊడిపోవు. అలాగే గోడలు కూడా క్యూరింగ్ అనేది చేయండి. ఈ గోడలు క్యూరింగ్ చేయకోకుండా అట్లే వేస్తున్నారు చాలామంది. దీంట్లో కూడా ఇంకొక రకం చూపిస్తాను. ఇది హెవీగా ఉంటుంది, క్వాలిటీ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు నేను చూపించేది కొద్దిగా హెవీ క్వాలిటీ ఉంటుంది. సిరామిక్లోనే హెవీ క్వాలిటీ ఉన్నాయి, మామూలు క్వాలిటీ ఉన్నాయి. అంటే పెయింటింగ్ ఇక్కడ హెవీగా ఉంటుంది. ఇది ఆ పైన గ్లో అనేది, ఆ గ్లాస్ కోటింగ్ అనేది హెవీగా ఉంటుంది. టైల్ కూడా కొద్దిగా హెవీగా ఉంటుంది. కాబట్టి ఇది కొద్దిగా హెవీగా ఉంది కాబట్టి దాదాపు ఈ tiles నానబెట్టాల్సింది ఒక ముప్పై నిమిషాలనే నానబెట్టాలా. ఓ ముప్పై నిమిషాలు నానబెట్టుకోకుండా బెరిగ్గా నానబెట్టేసి పదహైదు నిమిషాలు ఐదు నిమిషాలు నానబెట్టేసి మీరు తీసుకొని అతికిచ్చేసినారనుకో ఖచ్చితంగా ఊడిపోతాయండి. అలాగే చాలామంది వాటర్ ఆ గోడలు ఎండిపోయి ఉంటాయి, ఎప్పుడు ఎండిపోయి ఉంటాయి, నీళ్లు చల్లుకోకుండా అట్లా కరిపిస్తుంటారు. నీళ్ళు చల్లి కరిపియండి, నష్టమేం లేదు. దాదాపు ఒక మూడు రోజులు ముందుగానే నీళ్లు చల్లి కరిపియండి. నీళ్లు చల్లుకోకుంటే మాత్రం ఖచ్చితంగా ఊడిపోతాయి tiles. నేనే కాదు, ఎవరు చెప్పినా నిలబడవు, ఊడిపోతాయి. ceramic tiles కదా, నీళ్ళు చల్లాల్సిన అవసరం లేదు కదా, vitrified tiles అయితే నీళ్ళు చల్లుకోవాలి కదా అనేది ఏం లేదు. విట్రిఫైడ్ టైల్స్కి చల్లుకోవాలా, సిరామిక్ టైల్స్కి చల్లుకోవాలా. కాబట్టి ముఖ్యంగా నీళ్ళు అనేది ఒక మూడు రోజుల ముందుగానే మీరు చల్లుకోవాలి, లేదంటే ఊడిపోతాయి. మీకు ఇప్పుడు ఇంకొక రకం చూపిస్తాను చూడండి. ఇది ఇంకో రకం టైల్, ఇంకో రకం క్వాలిటీ టైల్ ఇది చూడండి. ఇది ఇది ఇంకో రకం, ఇది కూడా సిరామిక్ టైల్సే, కాకుంటే ఇది కొద్దిగా వెయిట్ తక్కువ ఉంటుంది. ఇప్పుడు చూపించిండేది మీకు కొద్దిగా వెయిట్ ఎక్కువ ఉంటుంది, ఇది కొంత వెయిట్ తక్కువ ఉంటుంది చూడండి.
వెయిట్ తక్కువ ఉన్నా కూడా బాగుంటుంది. వెయిట్ తక్కువ ఉండేటివి వాడుకోండి. వెయిట్ తక్కువ ఉండేటివి వేసుకుంటేనే లైఫ్ అనేది ఉంటుంది. వెయిట్ తక్కువ ఉండేది వేసుకుంటేనే ఎప్పుడైనా లైఫ్ అనేది ఉంటుంది. ఇది దాదాపు ఈ బిల్డింగ్ వర్క్ చేసి దగ్గర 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 ఒక పది నెలలు అయిపోతుంది. పది నెలలు అయినా కూడా అట్లా విడిచిపెట్టినారు. పది నెలల తర్వాత కొంతమంది ఏం చేస్తారంటే నీళ్ళు చల్లుకోకుండా అట్లే వాటర్ తడుపుకోకుండా అట్లే tiles అనేది అతికిస్తారు. అట్లా అతికిస్తే మాత్రం ఖచ్చితంగా ఊడిపోతాయి, ఏ tiles అయినా ఊడిపోతాయి. కాబట్టి మీరు చూసుకుంటూ ఉండాలి, ఖచ్చితంగా చూసుకుంటూ ఉండాలి. నీళ్ళు చల్లినారా లేదనేది ఇంటి వాళ్ళు కూడా మీరు కూడా చూసుకుంటున్నారు. లేదంటే కనుక ఊడిపోతాయి. లేదా ఇంటి వాళ్ళు మీరే మూడు రోజులు నాలుగు రోజులు ముందుగానే గోడలు అనేది తడపండి. గోడలు తడుపుకోకుంటే ఖచ్చితంగా tiles అనేది ఊడిపోతాయి. కాబట్టి గోడలు తడపాలి, మీరు ఇంటి ఓనర్లు ఖచ్చితంగా తడపాలి. తడపుకోకుంటే ఖచ్చితంగా vitrified tiles అయినా ceramic tiles అయినా ఊడిపోతాయి. మీరు ఈ మూడు దానిలో ఏ tiles వాడాలంటే ఇప్పుడు చూపిస్తున్నాను కదండి, ఈ tiles వాడండి. కొద్దిగా హెవీ తక్కువ ఉంటాయి, ఎందుకంటే వెయిట్ తక్కువ ఉండేటివి ఎక్కువ నాళ్ళు ఉంటాయి. దాదాపు ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళ పైన ఉంటాయి ఈ tiles, ఇక్కడ చూపిస్తున్న tiles. ఇంతకుముందు నేను చూపించిన tiles కూడా అవి కూడా ఉంటాయి, ఎందుకంటే అవి కూడా ceramic టైల్సే, అవి కూడా ఉంటాయి. vitrified tiles అయితే మాత్రం అస్సలు వాడద్దండి. విట్రిఫైడ్లోనే ట్వెల్వ్ బై ఎయిటీన్ సైజ్ వాడండి. ఇవి ట్వెల్వ్ బై ఎయిటీనే, ఫస్ట్ చూపించిన ట్వెల్వ్ బై ఎయిటీనే. టూ బై ఫోర్ tiles మాత్రం ఎలివేషన్లకైతే అస్సలు వాడద్దండి, ఖచ్చితంగా ఊడిపోతాయి. ఆ తర్వాత మీరే బాధపడాలి. టూ బై ఫోర్ tiles అయితే అస్సలు వాడద్దండి, ఎవరు చెప్పినా కూడా వాడద్దండి. కొన్నాళ్ళు ఇల్లు ఏమో బాగుంటుంది, దగదగ మెరిసిపోతుంది, బాగుంటుంది, అందంగా భలే ఉంటుంది, ఎవరు చూసినా బాగా సూపర్ అనేటట్టుగా ఉంటుంది. కాకుంటే ఊడిపోతాయి, ఎక్కువ లైఫ్ ఉండవు. ఇవైతే ఊడిపోవు, గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ నాళ్ళైనా ఉంటాయి, మీకే బోరు కొట్టి పగలగొట్టుకోవాలి.
ఎప్పుడైనా ట్వెల్వ్ బై ఎయిటీన్ సిరామిక్ టైల్సే వాడండి, ఇవైతే అస్సలు ఊడిపోవు. టూ బై ఫోర్ tiles కానీ అస్సలు వాడద్దండి వెల్వేషన్కి, అవైతే ఖచ్చితంగా ఊడిపోతాయి. అలాగే ఫస్ట్ చూపించిన అవి కూడా విట్రిఫైడ్ టైల్సే, మ్యాట్ tiles, అవి కూడా వాడద్దండి, ఎక్కువ వాడద్దండి. అవి కూడా అవి కూడా వాడేటట్లుగా ఉంటే వాటర్లో తడిపి వాడండి. సో ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ దొరికింటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.